లేకుండా కనుక పనిచేస్తే ఇవన్నీ నిష్కామ కర్మలు అవుతాయి. ఈ నిష్కామ కర్మ చేయమనే భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్తున్నారు జ్ఞానయోగం అనే 4వ అధ్యాయంలో. అలా మనం నిష్కామ కర్మ చేసేందుకు ఒక సాధనగా చేసుకెళ్ళాలి. కండిషన్ ఏంటంటే దాని ద్వారా గుర్తింపును ఆశించకూడదు, దాని ద్వారా మనం ప్రతిఫలాన్ని ఆశించకూడదు. అప్పుడు భగవంతుడు ఇష్టపడతాడు. అలా ఈ నలుగురు చేత ఆయన నిష్కామ కర్మే చేయించారు. కాబట్టి మనం కోరుకున్నాం అని మనం కోరుకున్న దాన్ని ఎవరు బాబా. ఈ మాట చాలా ముఖ్యం, ఇది గుర్తుపెట్టుకోవాలి. మనం ఏది కోరుకుంటామో దాన్ని ఇయ్యాలని లేదు బాబా. మనం కోరుకోకపోయినప్పటికీ ఆయన మాత్రం మనకి ఏది శ్రేయస్సో అది మాత్రమే చేస్తాడు. పిల్లాడికి బాగాలేదండి, జ్వరం వచ్చింది, అప్పుడు నిమ్ము వస్తువు తినొద్దు అన్నాడు డాక్టర్. పిల్లాడికి స్వీట్ అంటే భలే ఇష్టం. పిల్లాడు స్వీట్ అడుగుతూ ఉంటాడు అమ్మని. తల్లి పిల్లాడి అడిగినాడు కదా అని స్వీట్ పెడుతుందా, లేదా జ్వరం తగ్గేంత వరకు ఆగుతుందా? స్వీట్ పెట్టచ్చా? లేదు. స్వీట్ పెడితే ఇంకా వాడికి అనారోగ్యం ఎక్కువ అవుతుంది. అది బిడ్డకు తెలియదు, తల్లికి తెలుసు. కాబట్టి మనకేది మంచి వచ్చాడో మనకు తెలియదు. మనం అన్నీ ఆయన ముందు ఉంచేస్తాం, అన్ని అప్లికేషన్లు పెట్టేస్తాం. కానీ ఏది మనకు మంచో ఏది చెడు చేస్తుందో బాబా గారికి తెలుసు. బాబా గారు సర్వజ్ఞులు, త్రికాలాలు వారికి అవగతం. కాబట్టి దాము అన్న వ్యాపారం చేయాలి అని అడిగినప్పటికీ బాబా గారు అనుమతి ఇవ్వలేదు. అలా అతన్ని నష్టపోకుండా కాపాడాడు. తర్వాత 27వ అధ్యాయం, శ్యామ బాబా గారికి నిష్కామ సేవ చేస్తుంటాడు అంతే. ఎవరో మళ్ళీ పోయారు షిరిడీకి, తీసుకెళ్తాడు. బాబా ఇది వీళ్ళది మరి మదనపల్లి, మీ దర్శనార్థం వచ్చారు అని తీసుకెళ్తాడు. అప్పుడు మనం ఏదో మన సమస్య బాబా గారికి చెప్తునేవాళ్ళు. ఈ తీసుకెళ్లిన దానికి ఆయన ఎటువంటి ప్రతిఫలాన్ని ఎవరి దగ్గర ఆశించడు. కాబట్టి శ్యామ అంటే నిష్కామ అని ఒక సత్సంగంలో ఒక సాధువు చెప్పాడు. శ్యామ అంటే నిష్కామ. శ్యామ అంటే బాబా గారి భక్తులందరికీ జీవిత బీమా అంట. శ్యామ అంటే బాబా గారి భక్తులందరికీ మేనమామ అంట. అంటే సరదాగా చెప్పాడు ఆ రోజు శ్యామ క్యారెక్టర్ గురించి. అటువంటి శ్యామ కోరుకోలేదు. కోరుకోకపోయినప్పటికీ విష్ణు సహస్రనామ గ్రంథాన్ని బాబా గారు ఇచ్చారా లేదా? ఆయన కోరుకున్నాడా? నాకు వద్దు ముర్రో అన్నాడు ఆయన. లేదు లేదు, దీన్ని చదువు శ్యామ అని బాబా గారు అతని చేత ఆ గ్రంథాన్ని చదివింపు చేసి సంస్కృత భాష రానటువంటి శ్యామాని అద్భుతంగా కొద్ది కాలంలోనే ఆ విష్ణు సహస్రనామ గ్రంథం మీద వ్యాఖ్యానించేలాగా ఆయన అనుగ్రహించాడు. మరి ఆయన కోరుకున్నాడా?
మనం కోరుకున్నామా సచరిత్ర గ్రంథం మనకు కావాలని? మనం కోరుకున్నామా ఎప్పుడైనా మనకు సత్సంగాలు కావాలని? అంటే సత్సంగాలు పరిచయం కాకముందు సంగతి చెప్తున్నా. పరిచయం అయిన తర్వాత కోరుకుంటున్నాం, పరిచయం అయిన తర్వాత వెతుక్కుంటున్నాం, ఓకే. కానీ మనకు సత్సంగం పరిచయం కాకముందు, మనకు సచరిత్ర గ్రంథం పరిచయం కాకముందు ఎలా ఆ గ్రంథం కానీ సత్సంగం కానీ మన దగ్గరికి వచ్చింది అని అంటే మనం కోరుకోని కాదు, ఆయన అనుగ్రహించదలుచుకున్నారు. ఇలా మనందరం తీసుకొచ్చి ఆయన ముందు కూర్చోబెట్టుకున్నారు. కాబట్టి మనం కోరుకున్నంత మాత్రాన బాబా గారు మనం కోరుకున్నది ఇవ్వాలని లేదండి. నేను చాలా కాలం నుంచి అడుగుతున్నాను బాబాని, ఇది ఆయన ఇవ్వడం లేదు అని అంటారు. ఒక చీమ తిరుగుతూ ఉంటాయి. ఎందుకు తిరుగుతుంటాయి? ఎందుకోసం తిరుగుతాయి చీమలు? ఆహార అన్వేషణ. ఏ జీవైనా అంతే, ఆహార అన్వేషణ. చీమ తిరుగుతూ ఉంది. ఒక చక్కెర కొండ కనపడింది. చక్కెర కొండ. సరే, చీమ ఎన్ని పలుకులు తీసుకుపోద్ది? ఒకటా రెండు తీసుకొని అది పగిలి కొట్టుకుంటూ నెమ్మదిగా తీసుకుపోతూ ఉంటుంది. తక్కిన చీమలు వస్తాయి, అలా తీసుకొని పోయి పుట్టలో ఎక్కడో భద్రం చేసుకుంటాయి. ఇది వాటి జీవన శైలి. ఆ రెండు చక్కెర పలుకులు ఆశిస్తే చీమ పర్వాలేదు. దేవుణ్ణి ఈ చక్కెర కొండంతా నాకు కావాలి దేవుడా, మాకు ఎంత ఆహారం అవసరం కదా, కాబట్టి కొండనంతా నేను తీసుకెళ్తాను అని అడిగింది అనుకో, భగవంతుడు తీసుకెళ్ళు అన్నాడు అనుకో, అసలు మోయగలదా? లేదు, బలవంతంగా పై పెట్టుకుంది అనుకున్నా కూడా దాని కింద చిరిగిపోతుంది. కాబట్టి బాబా చెప్తారు అదే, ఎవరు ఏమడిగినా ఎంత అడిగినా ఇచ్చేందుకు నేను సిద్ధంగా ఉన్నా, కానీ ఇచ్చే ముందు పుచ్చుకునే వాళ్ళ తాహతను చూసి వారు భరించగలిగినంతే ఇస్తాను. కాబట్టి ఈరోజు మనకి ఏదైనా ఆయన ఇవ్వలేదు అని మన దృష్టిలో ఉంటే దాన్ని మనం పొందేందుకు ఇంకా మనకు పక్వత రాలేదు, ఇంకా అర్హత రాలేదు. మనం చేయాల్సిందల్లా ఆయన దగ్గర పడి ఉండడమే. ఆయన దగ్గర పడి ఉండడమే పెద్ద అర్హత. దాన్ని మనం గ్రహించలేము. 22వ అధ్యాయం, అమీర్ శక్కర్కి సంధి వ్యాధి వచ్చింది, జాయింట్స్ అన్ని పట్టేసాయి. అటువంటి సందర్భంలో బాబాగారి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. బాబాగారు చావడిలో నిశ్చింతగా ఉండు అని అన్నారు. భలే అధ్యాయం అది, 22వ అధ్యాయం, అమీర్ శక్కర్ వృత్తాంతం. 2 గంటలు పడుతుంది మనం దాని వివరాలు చెప్పుకోవాలంటే. సరే, ఆయన చావడిలో ఉంటున్నారు. రోజు మార్చి రోజు బాబాగారు చావడికి వచ్చేవారు. రోజు మార్చి రోజు ఆయన బాబా గారితో కలిసి సేవించేవారు కదా. మరి ఉండగలిగాడా? ఎప్పుడైతే కాస్త ఆరోగ్యం నయమైందో.